మనం నరసరావుపేట నియోజకవర్గంలో నరసరావుపేటలో ఉన్నాం. ఇక్కడ నుంచి 2019 నుంచి ఇప్పటి వరకు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, నరసరావుపేట ఎంతవరకు డెవలప్మెంట్ అయింది, ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు కానీ రోడ్డు సమస్యలు కానీ అన్ని తీర్చారా, రానున్న ఎలక్షన్లో ఇక్కడ డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు టీడీపీ పార్టీ నుంచి బరిలోకి దిగుతున్నారు. వీరు వస్తే బాగుంటుందా, వారు వస్తే బాగుంటుందా, శ్రీనివాసరెడ్డి, అరవింద్ బాబా, ఎవరు వస్తే బాగుంటుందో ఇక్కడ నరసరావుపేట ప్రజలను తెలుసుకుందాం.
అది నరసరావుపేట నల్లగార్లపాడు.
narasaraopet MLA ఎవరు ఇక్కడ?
గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి.
గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేస్తున్నాడు,
బాగానే ఉందన్న పరిపాలన.
ఏమేం చేసినా అన్న?
ఏమేం చేసినంటే
2014 నుంచి ఇప్పుడు దాకా ఉన్నాడు.
చేసిన 2014 అంటే 19లో ప్రతిపక్షంలో ఉండే వాళ్ళు.
ఇప్పుడు అధికార పక్షం.
బాగానే ఉంది పర్లా ప్రభుత్వం అయితే.
ఇక్కడ తాగునీరు సాగునీరు బాగుందా?
బాగానే ఉందన్న, ఇబ్బంది
ఇక్కడ రైల్వే అండర్ పాస్ బ్రిడ్జ్ అయిపోయిందా, కంప్లీట్ అయిందా?
అయిపోయిందన్న.
ఇప్పుడు మంచి ప్రాబ్లం ఏం లేదా?
అన్నా ప్రాబ్లం లేదు, బాగానే ఉందన్న.
ప్రాబ్లం ఏం లేదా? సిటీలో ట్రాఫిక్ జామ్ ఉందా తగ్గిందా?
ఏనన్నా
సిటీలో ట్రాఫిక్ జామ్ తగ్గిందా ఉందా?
ట్రాఫిక్ అంటే ఉందన్న, ట్రాఫిక్ అయితే ఉంది. దానికి ట్రాఫిక్ అయితే పెరిగేదే కానీ తగ్గేదే ఉండదు దాంట్లో చెప్పు.
హాస్పిటల్ సౌకర్యం ఎట్లుంది? గవర్నమెంట్ హాస్పిటల్ సౌకర్యం?
ఆ గవర్నమెంట్ హాస్పిటల్ పర్లేదన్న, బాగానే ఉంది.
ఈసారి మరి టీడీపీకి వెళ్ళి అరవింద్ బాబు పోటీ చేస్తుండే కదా,
అంటే 2 సార్లు ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, గట్టిగా పోటాపోటీగా ఉంటుంది అన్న. కాతే గోపిరెడ్డి గారికి పోటాపోటీగానే ఉంటుంది.
పోటా పోటీ ఉంటుందా?
పోయినసారి జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ అన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారు అనుకుంటున్నాం మేము, మాకు తెలిసి. అంటే అన్ని సీట్లు రావు కానీ మ్యాక్సిమం ఒక 100, 110 వస్తాయి అనుకుంటున్నాం.
100 110 వస్తాయి.
అది అయితే నరసరావుపేటలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వచ్చిన తర్వాత జగనన్న కాలనీలో 60,000 ఇళ్ళు ఇచ్చారు, పట్టాలు ఇచ్చారు. ఆ బీసీలకు కానీ ఎవరికి ప్రతి ఒక్కళ్ళు, ప్రతి కులం లేదు, ప్రతి ఒక్కరికి ఇచ్చారు.
ఇల్లు
ఆ ఇళ్ళన్నీ కట్టేస్తున్నారు బ్రహ్మాండంగా. గవర్నమెంట్ మీ కాడ స్తోమత లేనప్పుడు వాళ్ళే గవర్నమెంటే సొంత కట్టేస్తుంది, 1,80,000 వేసేసి కట్టేస్తుంది బ్రహ్మాండంగా ఉండి ఇల్లు మట్టికి.
సొంతంగా.
దానికి ఒప్పుకోవచ్చు, దానివల్ల కూడా సగం ప్లస్ అయ్యింది గోపిరెడ్డి గారికి.
టీడీపీకి ఏం అవకాశాలు లేవా?
లేదన్న ఇక్కడ నరసరావుపేట అయితే ఉండదన్న, వేరే చోట చెప్పలేం కానీ నరసరావుపేట అయితే ఛాన్స్ లేదు.
ఎంపీ ఎవరైతే బాగుంటుంది ఇక్కడ? అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు, శ్రీకృష్ణదేవరాయలు ఉన్నాడు.
చేశాడు మన ఎంపీ గారు, కృష్ణదేవరాయలు గారు బాగానే చేశాడు, చేయలేదు అంట్లా. కానీ ఇక్కడ బీసీలకి ఎక్కువ అధికారం ఉంటుంది, అనిల్ కుమార్కే ఉంటుంది నాకు తెలిసి.
అనిల్ కుమార్ యాదవ్ బాగానే ఉంటుంది.
అది ఓకేనా.
గారి పాలన ఎట్లుంది సార్? 2 టర్మ్స్ ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు డాక్టర్స్
పర్లేదు, బాగానే చేశాడు కానీ అభివృద్ధి ఏం లేదు.
ఏంటి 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 బాగానే చేశారు కానీ అంటే
అభివృద్ధి ఏం లేదు. అభివృద్ధి ఏం లేదు. జగన్ కూడా బాగానే చేశాడు అంటారు కదా, అభివృద్ధి ఏం లేదు కదా.
సంక్షేమం. మరి ఇక్కడ ఈసారి టీడీపీకి అరవింద్ బాబుకి అవకాశం ఉంటుందా సార్?
ఉండొచ్చు, ఉండొచ్చు.
సీఎం ఎవరైతే బాగుంటుంది సార్, జగన్మోహన్ రెడ్డా, చంద్రబాబు నాయుడు?
చంద్రబాబు నాయుడు,
ఎంపీ ఎవరైతే బాగుంటుంది సార్ ఇక్కడ?
లావు కృష్ణదేవరాయలు.
రామకృష్ణ దేవరాయలు అయితే బాగుంటుంది అంటారు. మీరు ఎక్కడ సార్? మీరు ఎక్కడ మీరు?
కాదు. మాది పల్నాడు, మాచర్ల.
మాచర్ల. మాచర్ల మీరు ఎట్లా చేస్తున్నారు? మీ ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు
బాగానే చేస్తున్నారు.
బాగానే చేస్తుండా?
కోవిడ్లో బాగానే సంపాదించాడు.
బాగానే బాగా సంపాదించాడు.
సంపాదించాడు కోవిడ్లో. హైదరాబాద్ ముందంబి బాగా సంపాదించాడు.
మరి బ్రహ్మానంద రెడ్డికి ఏమైనా అవకాశం ఉంటుంది ఈసారి?
ఎలక్షన్ జరిగితే ఎలక్షన్ సాఫీగా జరిగితే అవకాశం ఉంటుంది.
ఎలక్షన్ ఇంకా ఫ్యాక్షన్స్ పోలేదా సార్ అక్కడ?
ఇప్పుడు జరుగుతుంది అదే, అక్కడ పెరిగింది, తగ్గల.
ఉందా పోయిందా? తగ్గిందా పోయిందా? ఏం తగ్గుతలేదా? రాయలసీమ తగ్గుతుంది కదా సార్ ఫ్యాక్షనిజం.
ఇంకా టైం పట్టిద్ది.
ఇంకా టైం పడుతుందా? సేమ్ ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
అంటే సంక్షేమానికైతే జగను, అభివృద్ధికి అయితే చంద్రబాబు నాయుడు.
నీకేం కావాలో చెప్పు.
అవును.
ఇప్పుడు ఎవరు వస్తే బాగుంటుంది మరి?
ఎవరు వస్తే బాగుంటుందంటే డెవలప్మెంటే.
మరి సంక్షేమం, అభివృద్ధి? రాజధాని ఎన్ని ఉండాలి సార్? ఒకటా, రెండా, మూడా?
ఒకటే ఉండాలి.
ఏది అది?
అమరావతి మిడ్ పాయింట్ కాబట్టి.
అమరావతి ఉంటే బాగుంటుంది అంటారు.
అభివృద్ధి లేదు.
అభివృద్ధి ఏం లేదా?
అభివృద్ధి అసలు ఏమీ లేదు.
ఇక్కడ రైల్వే అండర్ బ్రిడ్జ్ అయిపోయిందా సార్ ఇక్కడ?
అది కోడల వారిది, కోడల హయాంలో జరిగింది అది.
ఇప్పుడు జరగలేదు అది.
ఇప్పుడు జరగల.
ఇక్కడ డ్రైనేజ్ సమస్యలు ఎట్లా ఉన్నాయి సార్ ఇక్కడ సిటీలో?
డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి.
హాస్పిటల్ సౌకర్యం ఎట్లా ఉంది సార్ గవర్నమెంట్?
అది కామన్గా ఎప్పుడు జరుగుతున్నట్టే జరుగుతుంది.
ఏమైనా అభివృద్ధి ఇంప్రూవ్మెంట్ అయిందా?
ఇంప్రూవ్మెంట్ ఏం లేదు, కామన్గా దాని పని అది జరుగుతుంది.
ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుంటుంది సార్?
చంద్రబాబు నాయుడు,
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది. Prime minister sir?
Narendra Modi,
Narendra Modi. ఇక్కడ ఎంపీ ఎవరు వస్తే బాగుంటుంది సార్ ఇక్కడ?
Lavu Srikrishnadevarayalu.
Anil Kumar యాదవ్కి ఏం ఛాన్స్?
ఏమీ లేదండి.
ఎందుకు సార్?
బెట్టింగ్ మహారాజుగా, బెట్టింగ్ మహారాజు.
అంటే అంటే
ఇంక బెట్టింగ్లో మీకు తెలిసిందే ఉంది, బెట్టింగ్ మహారాజు అంతే
బెట్టింగ్లో చేస్తాడు.
అది.
మీది ఎక్కడ సార్ మీది?
మాది ఇక్కడ A1 signature అండి.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు సార్?
గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు.
ఎట్లా చేస్తుంది సార్ అభివృద్ధి? 2 terms MLA.
అభివృద్ధి ఏమున్నది ఇక్కడ?
ఏమో రోడ్లు మంచిగా కనిపిస్తున్నాయి కదా.
ఇక్కడ
అదే మంచిగానే కనిపిస్తున్నాయి రోడ్లు.
రోడ్లా మా పక్కగా చెబుతారండి.
వాళ్ళేవా
ఏం ఆయన వచ్చినాక ఏం అక్కడ రోడ్డు వేసేయట్లేదు మరి.
మరి? 2 టర్మ్స్ ఎమ్మెల్యే కదా సార్.
అయ్యారంటే అదృష్టం అయ్యారు.
ఈసారి అరవింద్ బాబుకి అవకాశం ఉంటుంది సార్?
కష్టపడితే తప్పనిసరిగా ఉంటుంది. కష్టపడితే రవీంద్రబాబు గారికి అది ఆయన జనంలో ఉన్న వ్యతిరేకత ఆయన కనుక క్యాచ్ చేస్తే గ్యారంటీ అవుతాడు.
అరవింద్ బాబుకి. ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్?
బాబు అయితే బాగుంటుంది.
బాబు అయితే బాగుంటుంది. ఎందుకు సార్, ఎందుకు కావాలి సార్ బాబు?
జనానికి తెలుసు, నీకు తెలుసు, నాకు తెలుసు. అది ఎందుకని ఈ పై 5 ఏళ్ళు అయింది.
నాకు తెలియదు, మీరు చెప్పండి, ఒక రెండు ముచ్చాలు చెప్పండి, నాకు తెలియదు.
ఏది అసలు డెవలప్ అయ్యేది, ఉద్యోగాలు అయ్యి, రాజధాని అసలు మన రాజధాని చెప్పు నువ్వు. మన రాజధాని ఏది?
రాజధాని ఉన్నాయి కదా, 3 రాజధానులు
మూడంటే ఒకటి ఒక పేరు చెప్పు.
ఉన్నాయి. కర్నూలు వస్తుందన్నారు, అమరావతి,
కర్నూలా? అమరావతి, కర్నూలు, మూడు పెట్టాడు.
వైజాగ్.
మూడు వెళ్ళిందా మూడికి?
3 పెట్టారే కోర్టుకు మళ్ళీ తిట్టేసరికి మళ్ళీ తగ్గారు.
ఎవరి పేరు కోర్టుకి? ఎవరు పెట్టారు?
పోయారు కదా, టీడీపీ పోయింది,
టీడీపీ కోర్టుకు పోయిందా? టీడీపీ కోర్టుకు పోతే ఏం చేస్తాడు ఆయన?
కొట్టేసింది కదా. ఒకటే రాజధాని కావాలని అడిగారు కదా. ఇక ఇప్పుడు ఒకే రాజధాని కావాలంటారా, మీరు ఎన్ని కావాలంటారు చెప్పండి?
మరి పెట్టచ్చు కదా, ఏదో ఒకటి. ఒకటే రాజధాని కావాలి.
ఒకటే రాజధాని కావాలంటారు.
ఇప్పుడు ఏదైనా సరే సంక్షేమం ప్లస్ అభివృద్ధి రెండు కావాలి.
అభివృద్ధా సంక్షేమమా? అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయట్లేడా?
సంక్షేమం, అభివృద్ధి అసలు అభివృద్ధి జీరో అతను నా దృష్టిలో. అతను సంక్షేమం ఏదో ఉన్న రేట్లు పెంచేసి సంక్షేమం ఇస్తున్నాడు ఎవరు కొంతమందికి.
సంక్షేమం కొంతమంది. ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది సార్
మోడీ అయితే బాగుంటుంది.
ఇక్కడ. ఎంపీ ఎవరైతే బాగుంటుంది సార్ ఇక్కడ?
నెంబర్ 1 లావు
లావు శ్రీకృష్ణదేవరాయలు అయితే బాగుంటుంది అంటారు.
బాగుంటుంది.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు సార్?
శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాసరెడ్డి ఎట్లా చేస్తారు సార్ అభివృద్ధి?
బానే ఉందండి.
ఏమేం చేశాడు సార్?
అంటే టౌన్ ఇప్పుడు ముస్లిమ్స్‌లకు సాదిఖానాకు సంబంధించిన బిల్డింగ్ చేశాడు. చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ చెరువుకు సంబంధించినవి అట్లాంటివన్నీ వర్కులు బానే చేశాడు.
ఇక్కడ డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయా సార్ ఇక్కడ?
డ్రైనేజ్ సమస్య ఉంది సార్ కొంచెం.
మరి దాన్ని పరిష్కరించండి ఎమ్మెల్యే గారు.
చేస్తాడంటే ఇప్పుడు అన్నీ ఒకేసారి అవ్వాలంటే కష్టం కదా!
ఇప్పుడు టీడీపీ కన్నా అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ అరవింద్ బాబు గారికి?
అంటే చెప్పడానికి లేదు. 2 టైట్‌గానే ఉంది.
ఇప్పటిదాకా మీరు మంచిగానే చేసినా చెప్పారు కదా, మళ్ళీ టైట్ ఎందుకు?
అవును. మంచి చేసిన దానికి, దానికి సంబంధం లేదు సార్. ఇప్పుడు ఎప్పుడు అంటే పరిస్థితి ఏముంది, మా క్యాండిడేట్‌ని బట్టి కూడా మారొచ్చు కదా సార్.
మరి టైట్ ఎందుకు వస్తారు మంచి చేస్తే?
వచ్చిన క్యాండిడేట్‌ని బట్టి కూడా.
అరవింద్ బాబు మంచోడేనా?
మంచోడు, వ్యక్తి మంచోడు.
డాక్టర్ అరవింద్ బాబు.
ఆ! పర్లేదు బానే ఉన్నాడు అతనే.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్? జగన్మోహన్ రెడ్డా?
జగన్మోహన్ రెడ్డి బాగుంది.
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుంది. Prime minister sir?
yes. Prime minister ప్రస్తుతానికి మనం మార్చేది కాదు కదా సార్ అది పైన మేమైతే మాత్రం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికే ప్రిఫర్ చేస్తాం.
ఇక్కడ ఎంపీకి ఎవరు వస్తే బాగుంటుంది సార్? అనిల్ యాదవా, శ్రీకృష్ణదేవరాయల?
ఈసారి అనిల్ కుమార్ యాదవ్‌కి అవకాశం ఉంటుందండి. లేదు, అనిల్ కుమార్ యాదవ్‌కి అవకాశం ఉంది.
అనిల్ కుమార్.
మా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అండి.
గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎట్లా చేస్తుంది సార్ ఇక్కడ అభివృద్ధి?
అభివృద్ధి పర్లేదండి. పల్లెటూరులో మటుకే నెంబర్ 1గా చేస్తున్నారండి. మా టౌన్లో ఏమో కానీ మాకు నెల నెల పింఛన్లైనా ఏమన్నా అమ్మ ఒడిలైనా లేకపోతే ఏమన్నా ఇయ్యైనా సచివాలయం నుంచైనా ఇబ్బంది లేకుండా చేస్తున్నారండి.
మీకు సాగునీరు మంచిగా వస్తున్నాయా?
సాగునీరు అంటే ఈ ఏడు రాలేదు కానీ నిరుడు వద్దనే కొంది వచ్చినాయండి. పంటలు కూడా అంతే పండినాయి. ఏడు పై కానీ ఏదైనా కానీ ఏడు ఇబ్బందిగా ఉందండి.
రైతు భరోసా పడుతున్నాయా?
రైతు భరోసా పడుతున్నాయి. మళ్ళీ మోడీ డబ్బులు పడుతున్నాయి.
మోడీ డబ్బులు పడుతున్నాయి.
మోడీ డబ్బులు పడుతున్నాయి. అమ్మఒడి పిల్లలకి పడుతున్నాయి. మా పిల్లలకి కాలేజీ ఫస్ట్ సెకండ్ ఇయర్ చదువుతుంది మా అమ్మాయికి నిరుడు ఫస్ట్ ఇయర్లో కూడా పడ్డాయండి. ఏడు
ఇక్కడ టీడీపీ పార్టీకి డాక్టర్ అరవింద బాబు పోటీ చేస్తున్నాడు. ఎట్లా ఉంటుంది ఆయనకి అవకాశం ఉంటుందా?
అవన్నీ చెప్పే కదండి. ఇప్పటికైతే ఇప్పుడు మనం తినే అన్నం మంచిది కాబోతేనే పక్కన వాళ్ళు అన్నం తినేది, మనం వండుకొని చూసేది. ఇప్పుడు తినే అన్నం మంచిదైతే పక్కనోడి కాడికి పోయి తినంగా, అదండి మా లెక్క.
ఇప్పుడు అన్నం మంచిగా ఉందంట. ఇప్పుడు అన్నం మంచిగా ఉందంట.
ఇప్పుడు పర్లేదు, ఇప్పుడు మాకు అన్యాయం జరగదు కాబట్టి ఇదే కరెక్ట్ అనుకుంటున్నాం.
పర్లే, ఇదే కరెక్ట్ బాగుందంట.
అది.
మీ ఎమ్మెల్యే గారి పాలన కదా సార్ ఇక్కడ 2 టర్మ్స్ ఎమ్మెల్యే 2014 నుంచి.
తెలుసు.
ఎట్లా ఉంది అభివృద్ధి? ఏమైనా జరుగుతున్నాయా లేదా?
బానే ఉంది. బానే ఉంది.
బాగానే ఉందా?
ఆ!
ఏమో కొద్దిగా లోపటంగా చెప్తలేని కనిపిస్తుంది.
<chuckles> ఏమి లేదు.
ఏమి అభివృద్ధి ఏం లేదా?
ఏమి లేదు.
ఈసారి టీడీపీ కన్నా అవకాశాలు ఉంటాయి సార్ ఇక్కడ?
తెలుసు అసలు నాకు రాజకీయాలు ఇంట్రెస్ట్ లేదు అసలు. నాకు అసలు ఆ రాజకీయాలు ఇంట్రెస్ట్ లేదు.
మీకు కరెంట్ మంచిగా వస్తుందా?
వస్తుంది.
నీళ్ళు మంచిగా వస్తున్నాయా?
వస్తున్నాయి. వస్తున్నాయి.
సౌకర్యాలు అన్నీ బాగున్నాయా?
బాగున్నాయి.
డెవలప్మెంట్ ఉందా? సంక్షేమ పథకాలు ఉన్నాయా? డెవలప్మెంట్ ఉందా?
తెలీదు.
ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే బాగుంది అనుకుంటారు? జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా?
ఎవరు బాగా చేస్తే వాళ్ళు. నాకు వాళ్ళు వీళ్ళని కాదు.
సెంటర్ లెవెల్ ఉంటే బాగుంటుంది సార్. మోడీ, రాహుల్ గాంధీ?
మోడీయే
మోడీ బాగా చేస్తుండా?
చేస్తున్నాడు.
ఇక్కడ ఎంపీ ఎవరు వస్తే బాగుంటుంది సార్ ఇక్కడ?
ఎంపీ
శ్రీకృష్ణదేవరాయలు, అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు.
ఉన్నారు. ఇద్దరిలో ఇప్పుడేగా వచ్చింది.
అవును, ఇద్దరు ఎవరు వస్తే బాగుంటుంది?
తెలీదు. వాళ్ళ గురించి నాకు అంత ఐడియా లేదు. చూద్దాం.
మరి అక్కడ మోడీ రావాలంటే ఇక్కడ టీడీపీ రావాలి.
హ్మ్.
టీడీపీకి అవకాశం ఉంటుంది అంటారు.
రావచ్చు.
రావచ్చు అంటారా? పాలన ఎట్లా సార్ ఇక్కడ?
ఎమ్మెల్యే గారి పని అయితే బాగాలేదండి.
ఏం చేయట్లేదు సార్? 2 టైమ్స్ ఎమ్మెల్యే కదా సార్.
2 టైమ్స్ ఎల్ఎం చేయని ఇంకోసారి ఎమ్మెల్యే చేసినా అంతే, ఆయన ఏం చేయలేదు. అంతకుముందు మా కోడెల శివప్రసాదరావు గారు మా పెద్ద ఆయన నరసరావుపేటలో ఏ ఒక్క పని మిగిలించలే. నీకు ఓవర్ బ్రిడ్జీలు కట్టని, రోడ్లు పోయించని, ఏది చేయాలన్నా మేమే చేసాం.
ఇప్పుడు వైసీపీ వచ్చిన కానీ ఇక్కడ డెవలప్మెంట్ ఏం లేదు సార్.
అసలు ఏమీ లేదు. బొమ్మలు పెట్టాడు, విగ్రహాలు పెట్టాడు.
బొమ్మలు పెట్టి
ఈ పల్నాడు రోడ్లో విగ్రహాలు పెట్టాడు. ఇంకంత తప్పితే ఆయన ఏమీ చేయలే.
ఇవి డ్రైనేజ్ సమస్య ఉన్నదా సార్ ఇక్కడ?
డ్రైనేజ్ సమస్య ఉంది, మున్సిపాలిటీ పని చేయించలేకపోయాడు.
ఉందా?
మున్సిపాలిటీ జీతాలు లేక వాళ్ళు పని చేయలేదు. డ్రైనేజ్ సమస్య ఉంది, అన్ని ప్రతి సమస్య ఉంది.
రోడ్డు ఎట్లా ఉన్నాయి సార్?
రోడ్లు అయితే ఇంకా చెప్పే పని లేదు. ఆయనే చెప్పిండు గుంతలు తెచ్చానని, ఆ గుంతలు అంతే ఉన్నాయి.
గుంతలు అంతే ఉన్నాయా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశాలు ఉంటాయి కదా, వైసీపీ అవకాశాలు ఉంటాయి?
టీడీపీ అమ్మా, ఎందుకు చెప్పేది ఏమీ లేదు.
ఇక్కడ ఎంపీగా సార్
ఎంపీ అయినా సరే ఎమ్మెల్యే అయినా సరే టీడీపీ
సెంట్రల్ ఎవరు వస్తే బాగుంటుంది సార్? మోడీ రాహుల్ గాంధీ?
సార్. మోడీ గారికి మేము ఉన్నాం కాబట్టి మోడీ గారు రావాలి.
మోడీ గారు రావాలంటారా? ఓకే సార్. ఏం చేసాడు సార్?
మొత్తం రోడ్లు లేచిపోయినాయి, మొత్తం లేచిపోయినాయి, వేసిపోయినాయి,
రోడ్డు వేసిరా? లేచిపోయిందా? వేసిపోయిందా? అంటే అభివృద్ధి అన్నట్టు అది.
మొత్తం రోడ్లు లేచిపోయినాయి. ఆయన వచ్చినాక లైట్ ఎక్కడ స్ట్రీట్ లైట్ వేసారు అక్కడ.
స్ట్రీట్ లైట్ ఎక్కడ రావట్లేవా?
ఎక్కడ ఉండే చెప్పమను మనం.
తాగునీటి సమస్య ఉన్నదా సార్ ఇక్కడ?
తాగునీరే ఉంది, అది వరకు 2 పూటలు ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడు
ఇప్పుడు ఒక పూట కూడా అన్ని మోటార్లు పెట్టుకుంటున్నారు. నీళ్లు అది వరకు కూడా ఫ్రీగా వచ్చేది, ఇప్పుడు అన్ని మోటార్లు ఎత్తేనే నీళ్ళు వస్తున్నాయి.
మరి ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది సార్ ఇప్పుడు?
మా ఫ్రంట్ ప్రభుత్వం వస్తే వస్తుంది మాకు తెలుగుదేశం.
తెలుగుదేశం
ఇక్కడ మరి అరవింద్ బాబు కన్నా అవకాశాలు ఉంటాయా?
ఎందుకుండవో అరవింద్ బాబుకు అవకాశం లేకపోతే ఎట్లుంటుంది, ఎవరికి ఇంకక్కడ?
ఎలక్షన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి.
ఉంటుందంటారా?
ఆ ఎలక్షన్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది.
అంటే ఎలక్షన్ చేసిన దాన్ని బట్టి అంటే
అరవింద్ బాబు గారు గట్టిగా ఫైట్ చేయాలి.
గట్టిగా ఫైట్ చేయాలి.
ఇక్కడ ఏమైనా డబ్బులు ఏమైనా వస్తారు సార్ ఓట్లకు?
ఇద్దరు పంచుతారు, ఆయన పంచాలి ఈయన పంచాలి. ఈయన ఇక్కడే కాదు, వాళ్ళైతే 10,000 పంచుతారంటే వీళ్ళైతే 2,000 పంచుతారు.
ఎంత పడుతుంది సార్ మార్కెట్ రేట్ ఎంత ఉంటుంది సార్ అప్పుడు? 2000. నిజంగా 10,000 వస్తారా సార్?
వైసీపీ వాళ్ళు 10,000.
వాళ్ళు 10,000 పంచుతారు.
10,000
ఆ డబ్బులు ఏం చేస్తారు?
ఎక్కడ సార్? ఎక్కడ?
ఇప్పుడు అదే ఉప్పలపాడు కాడి నుంచి మొదలుపెట్టి ఆ రోడ్డు కాంచి చుట్టుపక్కల ఏది పోరంబోక మొత్తం కలిపి ఆ ల్యాండ్స్.
ఇసుక మైనింగ్ ల్యాండ్సా?
ఇప్పుడు ఇసుక మాకు లేదులే పెద్దగా, మట్టి మాఫియా ఉంది, మామూలుగా లేదు.
ఇసుక మాఫియా ఉందా సార్ ఇక్కడ? మట్టి మట్టి మాఫియా ఉందా?
ఆహా,
ఎంత ఎంత సార్ ఒక్క లారీకి ఎంత?
లారీ 6,000 7,000 తీసుకుంటారు ఇళ్ళు. మళ్ళా పైన లంచాలు ఎన్ని ఉంటాయి మాకు పూర్తి తెలియదు. లంచం లేనిది లేదు అసలు. అది సంగతి.
అది ఉన్నదంటారు. దానివల్ల ఇక్కడ ఎమ్మెల్యే గారికి అవకాశాలు తక్కువ ఉంటాయి అంటారు.
తక్కువగా ఎక్కువగా ఉంటాయి. ఆ పని చేసేవాడికి ఉంటాయి కానీ పని చేయనివాడికి ఏముంటాయి?
ఏముంటాయి అంటారు?
శివప్రసాద్ గారు ఉన్నంత నరసరావుపేటలో ఆయన అభివృద్ధి చేసినట్టు ఎవడో చేయలే.
ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది.
ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుందంటే అది మేము చెప్పే, మేము అంత దూరం పోలేదుగా.
ఇక్కడ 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 ఎమ్మెల్యే ఎవరైతే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు
ఇక్కడ ఎంపీ,
ఇక్కడ ఎంపీ
ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు ప్లస్
శ్రీకృష్ణదేవరాయలు,
అనిల్ కుమార్ యాదవ్ కానీ ఛాన్స్ ఉంటుంది సార్, బీసీ బిడ్డ.
ఆయన అన్నో ఎక్కడి నుంచో వచ్చిండు, ఇక్కడికి వచ్చి ఆయన ఏం చేస్తాడు? రేపు పొద్దున అనుకుంటే ఈ మధ్యలో ఉంటాడా? కారు రాకుండా పోతాడు. ఇక్కడ స్టడీ అయిన మనిషి కావాలా. ఆయన ఇప్పుడు పోయినసారి ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడు ఇక్కడే చేస్తుండు ఆయన.
శ్రీకృష్ణదేవరాయలు బాగుంది అంటారు. Narasaraopet MLA గారి పాలన ఎట్లుంది సార్?
నరసరావుపేటలో డెవలప్మెంట్ అనేది లేదండి.
ఏం లేదా?
ఓన్లీ బొమ్మల ఓపెనింగు.
మరి లేని డెవలప్మెంట్ లేనిది సార్. 2 టైమ్స్ అవకాశం అంటే
ఫలాంది చేసామని చెప్పమను.
అండర్ పాస్ బ్రిడ్జ్లు చేసినట్టు, రోడ్లు వేసినట్టు,
అంటే కోడెల శివప్రసాద్ గారండి నరసరావుపేట అభివృద్ధి మొత్తం కోడెల శివప్రసాద్ గారే.
రైల్వే గేట్ ఇది.
రైల్వే గేట్ అయినా ఏ గేట్ అయినా ఇవాళ ఉండే సచివాలయాలైనా సచివాలయాలు ఉంటున్న ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ వాళ్ళు మొత్తం మున్సిపాలిటీలతో సహా కోడెల శివప్రసాద్ గారు కట్టినయే. అది ఆయన వచ్చింది ఏంటంటే పల్నాడు రోడ్ నుంచి గోపిరెడ్డి హాస్పిటల్ దాకా బొమ్మలు వేసుకున్నాడు.
ఇక్కడ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్?
బారికి బొమ్మలు.
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ సౌకర్యాలు 300 పడకల ఆసుపత్రి సార్ అది.
గవర్నమెంట్ హాస్పిటల్ బాగలేవండి, పోయి చూసిరండి. అది కోడెల శివప్రసాద్ గారు కట్టింది, పేరు మార్చారు.
వీళ్ళు ఓపెన్ చేసుకున్నారు. ఆడేం లేదు.
ఓపెన్ చేసినా అడగపోయినాక పట్టించుకున్నాడు ఉండడు లోన.
ఇక్కడ దోమల మందు కొడతారు సార్ నైటు.
దోమల మందు నేనైతే చూడలేదండి. ఇప్పుడు మేము వచ్చి 8 ఏళ్ళు నరసరావుపేట, ఈ గవర్నమెంట్ పోయిన 5 ఏళ్ళ నుంచి ఇంతటి దోమల మందు మేము చూడలే.
ఈ డ్రైనేజ్ సమస్య ఎట్లా ఉన్నది సార్?
అసలు బాగు చేసిన వాళ్ళు ఎవరున్నారు?
బాగు చేస్తలేరా?
అసలు రోడ్ల అమ్మడి చెత్త చూడిపోండి, మున్సిపాలిటీ చెత్త రోడ్ల అమ్మడి ఎట్టుందో గబ్బు తెంగుతుంది.
చెత్తకి ఏమైనా ట్యాక్స్ చేస్తారా ఇక్కడ?
ట్యాక్స్ బాగు చేయకుండా ఎట్టుంటారు? ఇప్పుడు ఇంక టైం అయింది, వచ్చే టైం కడతా, పన్ను కట్టించుకునే టైం అయింది, వచ్చి కట్టించుకుంటారు.
వచ్చే టైం ఏదో. ఇక్కడ ఈసారి ఫైనల్గా టీడీపీకి ఏమైనా అవకాశాలు ఉంటాయా, వైసీపీకి ఉంటాయా?
అది అరవింద్ బాబు గారు చేసుకునే దాన్ని బట్టి ఉండదండి.
అక్క అని చెప్పు.
అరవింద్ బాబేగా ఇప్పుడు టీడీపీకి వెళ్ళి
అరవింద్ బాబు గారే ఎలక్షన్ గట్టిగా చేసుకోవాలి.
గట్టిగా చేయట్లేడా? గట్టిగా చేయట్లేడా?
ఎందుకు చేసుకోవాలి? అందరిని కలుపుకొని చేసుకోవాలి.
కలుపుకోవట్లేడా మరి?
కలుపుకుంటాడంటే ఇంకా టైం ఉందిగా, ఇప్పుడే తిరుగుతున్నాడు, తిరుగుతున్నారు.
ఇంకా టైం ఏమో సార్, ఇక వస్తూనే ఉండే, తిరుగుతున్నారా?
మా చెల్లెలు ఇద్దరు ఎవరు ఉసిగలి పంపుతున్నారు, చంద్రబాబు ఉసిగలి పంపుతున్నాడు. మా చెల్లెలిద్దరిని నిన్న కర్నూలులో సబ్బెట్టిండు. సబ్బెట్టి తేజ మీద మాట్లాడిండు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఆ అమ్మాయి వచ్చి చెబుతుంది, ఎవరు చంపారో ఎవరు చేశారో అందరికీ తెలుసు, తెలియని సత్యం మొత్తం చెబుతున్నాడు. మళ్ళీ వాళ్ళని కాపాడుతున్నాడు 5 సంవత్సరాల నుంచి. ఎవరిని, అతని పేరు అగు చెప్పు, అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు.
అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి చేసిన ఇక్కడ రాలే కదా సార్, నిరూపణ కాలే కదా.
వచ్చింది
ఇప్పుడు అయ్యి ఓకే, అది రాజకీయాలు అది వదిలే. ఇక్కడ మీ నరసరావుపేట డెవలప్మెంట్ గురించి చెప్పండి.
నరసరావుపేట శివప్రసాద్ చేసిండు, తర్వాత ఏమి లేదు.
మరి శివప్రసాద్ ఇప్పుడు ఆయన చేసిన కరెక్టే సార్. 2 టర్మ్స్ ఉన్నాయి కదా సార్ ఇక్కడ, 2014 నుంచి వైసీపీ ఎమ్మెల్యే కాదు కదా.
ఏమి లేదు, ఏం చేసింది ఏం లేదు సార్, ఏం చేయలే.
శ్రీనివాస్ రెడ్డి ఏం చేయట్లేదా?
ఒక తట్ట మట్టి కూడా ఏ రోడ్డుకు పోయిలా, ఏమీ లేదు. అది ఆ మట్టి మైనింగ్ చేస్తున్నాడు, ఈయన వాటా ఈయనకు వస్తుంది.
ఇక్కడ మట్టి బాగానే తీస్తారటగా.
అది
మీకు ఇక్కడ టిడ్కో ఇంటికి ఏమైనా ఇచ్చారా సార్? ఇక్కడ
ఏంటి
నరసరావుపేటలో టిడ్కో ఇండ్లు, గవర్నమెంట్ ఇండ్లు ఏమైనా ఇచ్చారా సార్?
ఎక్కువ ఇళ్ళు తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు కట్టించారు. ఒక 50 ఏళ్ళు ప్రతి ఇంటికి కట్టారు. ప్రభుత్వం పోయింది, ఆ పని అట్నే ఆపేశాడు. ఆ తర్వాత ఆ పేర్లు మొత్తం మార్చి 50 ఏళ్ళు డబ్బులు ఇవ్వలేదు వాళ్ళకి. ఏది లోగడ పెట్టినాడు బీదలకి, మళ్ళీ అవన్నీ మార్చేసి మళ్ళీ ఇస్తామంటున్నారు, ఇస్తామంటున్నారు. అదే కాలం గడుపుతున్నాడు.
అదే కాలం గడుపుతున్నారు.
అదే కాలం గడుపుతున్నాడు.
ఇప్పుడు ఫైనల్గా రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది sir? TDP YCP?
TDP.
TDP. సెంటర్లో సార్ మోడీయా రాహుల్ గాంధీ?
సెంట్రల్లో మోడీ.
మోడీనా?
మోడీ.
ఇక్కడ MP?
MP Lavu Krishna
Lavu Krishna Yadav. Okay sir, right. MLA గారి పాలన ఎట్లుంది?
లైన్లో ఉండి చెప్తా.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్?
బానే ఉందండి.
బాగుంటే ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు?
ఆ?
ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ ఎమ్మెల్యే గారు?
ఏమో! మేము సాఫ్ట్‌వేర్ గదండీ. ఎక్కువ బెంగుళూరులో ఉంటాం. మాకు పేట తక్కువ.
ఓకే, మీరు వచ్చినప్పుడు రోడ్డు ఎట్లున్నాయి ఇక్కడ? వాటర్ ఎలా ఉంది?
బానే ఉంది. ఆ! బానే ఉంది. ఆ! అన్నీ
అప్పుడున్న గవర్నమెంట్కి ఇప్పుడున్న గవర్నమెంట్కి ఏమైనా తేడా ఉందా? ఈ గవర్నమెంట్ బాగా చేస్తుందా? YCP government?
<chuckles> TDP బావుందండి.
టీడీపీ బాగుందా?
హ్మ్.
ఇప్పుడు మరి శ్రీనివాసరెడ్డి గారికి అవకాశం ఉంటుందా లేకపోతే అరవింద్ బాబుకి అవకాశం ఉంటుందా?
<chuckles> నరసరావుపేట
నరసరావుపేటలో సార్
అరవింద్ బాబేనండి.
అరవింద్ బాబుకి అవకాశం. ఎంపీకి ఎవరు వస్తే బాగుంటుంది సార్? శ్రీకృష్ణదేవరాయల,
కృష్ణదేవరాయలు.
Anil Yadav sir?
ఇదేమో అంత
Prime minister అయితే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ?
మోడీ అయితే బావుండిద్దండి.
మోడీ ఎందుకు కావాలి సార్?
ఆ?
మోడీ ఎందుకు కావాలి?
ఏవో గొడవలు తక్కువవుతాయని.
గొడవలు తక్కువ ఉంటాయని కావాలి.
హ్మ్.
ఓకే. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు సార్? ఇక్కడ
ఇక్కడ గోపిరెడ్డి గారు.
గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి.
ఆ!
ఎట్లా చేస్తుంది సార్ అభివృద్ధి? వైసీపీ ఎమ్మెల్యే గారు అభివృద్ధి ఎలా ఉంది సార్ ఇక్కడ? డ్రైనేజ్ సమస్యలు కానీ, రోడ్ల సమస్యలు కానీ, నీటి సమస్యలు కానీ అన్నీ తీరినాయా సార్ ఇక్కడ?
హుహు. కెమెరా తీస్తే చెబుతా.
కెమెరా ముంగనే తీయాలి కదా సార్, కెమెరా తీస్తే ఏం చెప్తారు?
చెప్పను.
టీడీపీ కన్నా అవకాశాలు ఉంటాయి సార్? సార్ టీడీపీ కన్నా అవకాశాలు ఉంటాయా?
ఆ? ఆ! అవకాశాలుంటాయి. హ్మ్.
ఉంటాయా? ఎంపీ ఎవరు వస్తే బాగుంటుంది సార్ ఇక్కడ?
హ్మ్. కృష్ణదేవరాయలు వస్తారు.
శ్రీకృష్ణ ఎవరు వస్తే బాగుంటుంది సార్? ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ?
ఎవరు ఎక్కువొస్తే వాళ్ళు. ఎవరెక్కువొస్తే వాళ్ళు.
మీకు
నాకా?
మోడీయా రాహుల్ గాంధీ?
మోడీ అంటున్నాడు. మోడీయా? ఎవరికొచ్చినా ఫుల్ మెజారిటీ వస్తే బావుంటది.
ఇక్కడ శ్రీనివాసరెడ్డి, అరవింద్ బాబు, ఇక్కడ ఎవరైతే బాగుంటుంది?
ఆ! <laughs>
ఏం సార్,
కెమెరా కెమెరా ముందు నువ్వు
అరవింద్ బాబా శ్రీనివాసరెడ్డి సార్?
పాప మాట్లాడదు.
మీ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
ఆ?
మీ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్?
నచ్చలేదు సార్.
10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే ఉన్నారు.
నచ్చలేదు. నచ్చలేదు.
ఎందుకు సార్? ఏం అభివృద్ధి కార్యక్రమం ఏం చేయలేదా?
ఏం అభివృద్ధి చేయలేదు. ఏమీ చేయలేదు.
రోడ్లు కానీ, హాస్పిటల్, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ ఏం చేయలేదా?
ఏమీ చేయలే. చేయలేదు. ఆహా! అసలు మున్సిపాలిటీ వాళ్ళనే పట్టించుకోవట్లేదు. చెత్త ఎక్కడ వేస్తున్నారో కూడా తెలియదు. అది.
మరి ఎవరు వస్తే బాగుంటుంది సార్?
చేంజ్ కోరుకుంటున్నాం.
చేంజ్ ఎవరు? అరవింద్ బాబు ఉన్నాడు.
వాళ్ళు తప్ప ఎవరన్నా వచ్చినా పర్లేదు.
అరవింద్ బాబు వస్తే చేస్తారా?
బ్రహ్మాండంగా.
ఎంపీ సార్
ఎంపీ చెప్పాగా, ఆ పార్టీ తప్ప ఎవరన్నా వస్తే అభివృద్ధికి మేము సహకరిస్తాం.
సహకరిస్తారు అంతే. సెంటర్ లెవెల్ వస్తే బాగుంటుంది సార్.
ఆ?
సెంటర్లో prime minister Modi.
అంత దూరం ఆలోచించలేదు. అంత prime minister Modi.
నరసరావుపేటనా? Narasaraopet MLA గారి పాలన ఎట్లా చేస్తుంది సార్ ఇక్కడ? 10 సంవత్సరాల నుంచి పాలన ఎలా ఉంది ఇక్కడ?
10 సంవత్సరాలు బట్టి
ఎలా ఉంది అభివృద్ధి? ఎలా ఏమైనా చేసిర్రా చేయలేదా?
అభివృద్ధి చేస్తే ఆ టిడ్కో ఇల్లు 1500 ఇల్లు కట్టారు, వాడికి ఒక్క ఇల్లు లేదు.
ఒక్కటి ఇవ్వలేదా సార్? ఒక్కటి కూడా ఎవరికి ఇవ్వలేదా?
ఎవరికి ఇచ్చారు? ఇదిగో ఇదిగో మా కాడ ఉన్నాడు అతను అడుగు, ఆ ఇల్లు వచ్చిన ఆయన అడుగు. కొద్ది మందికి ఇచ్చారు, కొన్ని పేర్లు ఇవ్వలేదు.
ఈసారి మన నరసరావుపేటకి ఎమ్మెల్యే మరి ఎవరైతే బాగుంటుంది సార్ ఈసారి?
ఎవరు వస్తే వాళ్ళు వస్తారయ్యా.
టీడీపీకి వెళ్ళి అరవింద్ బాబు ఉన్నాడు, వైసీపీకి వెళ్ళి శ్రీనివాసరెడ్డి ఉన్నారు.
అయ్యే దేవుడు నిర్ణయిస్తారు.
మీరే కాదు సార్ నిర్ణయించేది, దేవుడు కాదు సార్.
దేవుడు నిర్ణయించేది.
మీరే బటన్ నొక్కితే ఆ బటన్లో ఒక్కొక్క బటన్ వస్తూ ఉంటుంది. ఎలా ఉంటుంది అంటారు? మీకు పింఛన్ ఏమైనా ఇస్తుందా సార్ ఇక్కడ ప్రభుత్వం?
పింఛను
పింఛన్లు వస్తున్నాయి మేము ఇక్కడ?
బావు
సంక్షేమ పథకాలు అందరికీ వస్తున్నాయి ఇక్కడ?
అన్ని పథకాలు రావట్లేదు, సంక్షేమ పథకాలు పింఛను వస్తుంది.
అభివృద్ధి ఏమైనా జరుగుతుందా సార్ మరి ఇక్కడ?
అభివృద్ధి ఏముంది ఏడా?
మీకు తెలియదు, మీ దిగురేగా.
అభివృద్ధి ఏడుంది?
అభివృద్ధి ఏం లేదా? ఏం లేదా? ఇప్పుడు అభివృద్ధి కావాలన్నా సంక్షేమం కావాలన్నా?
అభివృద్ధి కావాలా, సంక్షేమం కాదు.
అభివృద్ధి కావాలన్నా రాజధానులు ఎన్ని కావాలి సార్? ఒకటా, రెండా, మూడా?
5. 5.
ఐదా? ఇంకా రెండు ఎక్కువ చెప్తున్నారు.
మరి
అంటే 3 రాజధానులు వైసీపీ గవర్నమెంట్ అంటుంది, టీడీపీ ఒకటే చెప్తున్నది.
3 కాదు, 5 అయితే బాగుంటుంది. 5 5 కావాలా.
5 కావాలన్నా? ఇంకా 2 ఎక్కడ కావాలి?
ఏడ ఈ జిల్లాకు ఒకటి రాజధాని కావాలా.
జిల్లాకు ఒకటి రాజధాని కావాలా? సెంటర్లో ఎవరు వస్తే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ?
ఎవడు వస్తే వాళ్ళు వస్తారు స్వామి.
అంతేనా? మీది ఎక్కడ? మీది ఇక్కడేనా సార్ మీది?
ఎక్కడేనాయా?
ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి సార్ ఇక్కడ నరసరావుపేటలో?
అన్ని సమస్యలు ఏం చేశాడు ఎమ్మెల్యే వచ్చాక?
ఏం చేయట్లేదా?
ఏం చేశాడు మీరు తెలియదు.
తెలియదు సార్, మీరు చెప్పాలి.
నేను వచ్చాక ఏం చేయలే.
ఏం చేయలేదా? ఇక్కడ డ్రైనేజ్ సమస్యలు తీయలేదా? అండర్ గ్రౌండ్ రైల్వే గేట్ దగ్గర అది నిర్వహించలేదా?
అది ఎవరు చేసింది?
ఎవరు సార్?
కోడెల.
టిడ్కో ఇల్లు ఏమైనా వచ్చినాయా సార్ ఇక్కడ అందరికి?
వాళ్ళు రాసుకున్న పేర్లు వీళ్ళు వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నారు అన్ని కొన్ని. అది
ఈసారి ఇక్కడ నరసరావుపేటలో టీడీపీకి అవకాశాలు ఉంటాయా, వైసీపీకి ఉంటాయా సార్?
అది తెలియదయ్యా, అది ఎవరికి తెలుసు? లాట్
మీకే కదా సార్. అభివృద్ధి ఏం జరగలేదంటారు?
ఏం జరగలేదు నాకు తెలిసి.
మీకు తెలుసు.
సంతకుడు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి.
మీకు ఎమ్మెల్యే ఎవరు? గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేస్తున్న అభివృద్ధి?
ఏం మనం పట్టించుకోమండి అవన్నీ. మనం
మీకు ఊరు కరెంట్ మంచిగా వస్తుందా? నీళ్ళు మంచిగా వస్తున్నాయా? మీకు పింఛన్ ఏమైనా వస్తున్నాయా? అమ్మ ఒడి వస్తుందా మీ వాళ్ళకి ఎవరు?
నాకు మాకేం లేవు అవి అమ్మవాళ్ళు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
ఏం మనం పట్టించుకోము, వాటి జోలి మనం పోయేవాళ్ళం కాదు.
మరి ఓటు వేస్తారు కదా సార్.
ఏత్తాం మనం ఈ పార్టీలు గురించి మనం పట్టించుకోం.
అభివృద్ధి ఎలా ఉంది? కరెంట్ మంచిగా వస్తుందా మరి? కరెంట్ మంచిగా వస్తుందా?
బాగానే ఉంది.
నీళ్ళు మంచిగా వస్తున్నాయి మీకు? సాగు తాగు రెండు వస్తున్నాయా?
ఏడవతనే నీళ్ళు లేవుగా, ఏడు లేవు నీళ్ళు.
నీళ్ళే లేవా? మరి రోడ్డు ఎట్టుండే మీ ఊళ్ళే?
రోడ్లు పర్లేదులే, పర్లేదులే రోడ్లు.
పర్లేదా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డా చంద్రబాబు నాయుడా?
ఎవరు వచ్చినా మనకు ఒరిగిచ్చేది ఏం లేదు.
ఏమీ లేదా?
ఆహా.
నరసరావుపేట కాదా?
కాదు కాదు, మాది గురజాల.
ఎక్కడ సార్?
గురజాల.
గురుజాల. మీది ఎక్కడ సార్ మీది?
వినుకొండ. వినుకొండ.
వినుకొండనా? వినుకొండ.